అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పదహారో విడత కింద రెండు వేల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక ఈ పదహారో విడత ఎప్పుడు విడుదల చేస్తారనే దానికి సంబంధించి కూడా డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ ఉంది. ఇందులో భాగంగా మనకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఇప్పటికే పదిహేను విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక్కడ చూడొచ్చు, మనకు పదిహేను విడత గత నవంబర్ నెలలో విడుదల చేయడం జరిగింది. ఇక ఈ pm kisan డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా eKYC is mandatory for P M Kisan register farmers అని ఉంది. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రానికే ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్లో మనకు మీ యొక్క పేరు అనేది ఉంటుంది. ఈ లిస్ట్లో కనుక పేరున్న వారికే మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక ఇక్కడ మనకు ఈ విధంగా ఇప్పుడు పదిహేను విడతకి ఏ విధంగా ఇక్కడ రెడ్ కలర్లో మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు, పదిహేను విడత డబ్బులు పలానా రోజు పడిందని. అలాగే పదహారు విడతకు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఇస్తారు, పదహారు విడత ఏ తేదీన జమ చేస్తామనేది. ఇక ఒకటో తేదీ పైన అయితే మనకు వెబ్సైట్లో ఇక్కడ మనకు pm kisan పదహారు విడత నిధులను విడుదల చేయడానికి డేట్ అయితే అనౌన్స్ చేయబోతుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇంకా మీరు కొత్తగా కనుక pm కిసాన్కి అప్లై చేసుకోవాలంటే ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఉంది, ఈకేవైసీ ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు మీ యొక్క మీరు pm కిసాన్కి ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటే మీకు ఇక్కడ స్టేటస్ అనేది అంటే మీకు ఈ pm kisan వస్తుందా రాదా అని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా pm కిసాన్కి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం.